ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి క్రైస్తవుల బలహీనత ఏమిటంటే ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోవటం. అనేక మంది పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతున్నారు. మనకు ప్రార్థన చెయ్యాలని ఉన్నా ఎందుకు మనము ప్రార్థన చేయలేకపోతున్నాము అంటే ప్రార్థనలో పరిశుద్ధాత్ముని యొక్క సహాయాన్ని కోరుకొనకపోవటమే. యేసు ప్రభువారు అపోస్తులతో పరిశుద్ధాత్ముడు అనుగ్రహించు శక్తిని గురించి మాట్లాడాడు. అపోస్తుల కార్యముల గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. యేసు ప్రభువారు పరిశుద్ధాత్ముడు శక్తినిస్తాడు అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ ఏ విధమైన శక్తిని పరిశుద్ధాత్ముడు మనకిస్తాడు? పరిశుద్ధాత్ముడు మనకిచ్చే శక్తి సాక్ష్యము చెప్పే శక్తి, అద్భుతాలు చేసే శక్తి, అదేవిధంగా ప్రార్థనా శక్తి. అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయంలో మేడగదిలో 120 మంది పరిశుద్ధాత్మ చేత నింపబడిన తరువాత వారు ప్రార్థన చేయుటలో ఎడతెగకుండా ఉన్నారు అని అపోస్తుల కార్యముల గ్రంథం 2:42లో మనం చూస్తాం. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. వారు ప్రార్థించుటలో ఎడతెగకుండా ఉన్నారు. కారణము వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. కెనడాలోని ఒక ప్రెస్బిటేరియన్ చర్చిలో ప్రార్థనా కూటాన్ని నిర్వహిస్తున్నాడు ఆస్వాల్డ్ జే స్మిత్ గారు. ఆ కూటములో ఒక ఆమె ఎప్పుడూ నోరు విప్పి ప్రార్థన చేయలేదు. భక్తుడు అందరినీ ప్రార్థన చేయవలసిందిగా కోరాడు. ఒకరు తర్వాత ఒకరు అందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థన చేస్తున్న వారు ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తూ పక్క వారికి మైక్ ఇస్తున్నారు. కానీ ఎప్పుడూ ప్రార్థన చేయని ఈమెకు ఎవరు మైక్ ఇవ్వలేదు. అలాగూ ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేస్తున్న దశలో సడన్గా ఈమె లేచి మైక్ తీసుకుంది, గంభీరంగా ప్రార్థన చేసింది. ఆ సహోదరి ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థనాత్మ అందరిపై బలంగా పనిచేసింది. అందరూ ఆసక్తితో ప్రార్థన చేశారు. ఆ రోజు ప్రార్థనా కూటం అయిపోయింది. మరుసటి రోజు మళ్ళీ ప్రార్థనకు వచ్చారు, మళ్ళీ ప్రార్థన చేశారు. ఇలాగూ ప్రతిరోజు కొన్ని నెలల పాటు ఆ ప్రార్థనా కూటం జరిగింది.
దీనంతటికీ కారణము పరిశుద్ధాత్ముడు వారికి అనుగ్రహించిన ప్రార్థనా శక్తియే. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీరు ఎక్కువసేపు ప్రార్థన చేయలేకపోతున్నారా? దానికి కారణము ప్రార్థనలో పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకొనకపోవటమే. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో పరిశుద్ధాత్ముడు ప్రార్థన చేయుటలో మనకు సహాయం చేస్తాడని వాగ్దానం చేయబడింది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మీరు దేవుని ఆత్మకు అప్పగించుకొని ప్రార్థనకు ఉపక్రమించండి. పరిశుద్ధాత్ముడు అద్భుతమైన రీతిలో మిమ్ములను ప్రార్థనలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముని ద్వారా చేసిన ప్రార్థనే ఫలభరితంగాను ప్రభావభరితముగాను ఉంటుంది. గనుక నేటి నుండి మీరు ప్రార్థన చెయ్యాలని అనుకున్న ప్రతిసారి పరిశుద్ధాత్మునికి మిమ్మును మీరు అప్పగించుకొని ప్రార్థన ప్రారంభించండి. అద్భుతమైన ప్రార్థన అనుభవాన్ని మీరు పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది ప్రార్థనలో బలహీనులైపోయారు. మీ ఆత్మచేత వారిని ఆవరించి ప్రార్థనా శక్తి చేత నింపి ప్రార్థనలో బలముగా వారిని వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.